ఇది Pawan Kalyan నియోజకవర్గం. ఈ నియోజకవర్గం ఇంకా అభివృద్ధి చెందుతుంది. ప్రజెంట్ ఆయన రాకతో
చాలా డెవలప్మెంట్ అయ్యింది. సార్ వచ్చిన దగ్గర నుంచి మొత్తం అంతా చేంజ్ చేశారంట.
మన Pawan Kalyan గారు కూడా పోటీ చేసిన తర్వాత, పోటీ ఎలక్షన్లో నిలబడిన తర్వాత ఇక్కడికి రావడం జరిగింది.
హాయ్, హలో, నమస్తే. Welcome to the Kanna Reports. ప్రస్తుతం మనం చూసినట్టయితే పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాం. అది ఏదైతే బషీబీ అనే ఒక టెంపుల్ గత ఒక వారం 10 రోజుల నుంచి సోషల్ మీడియాలో హల్చల్ అవుతుందో, ఇక్కడ మనం అక్కడికి రావడం జరిగింది. ఈ బషీబీబీ టెంపుల్ యొక్క చరిత్ర Pawan Kalyan గారు రాకముందు, Pawan Kalyan గారు వచ్చిన తర్వాత అన్నట్టుగా మారిపోయింది. ఎందుకంటే ఈ బషీబీబీ యొక్క అమ్మవారి యొక్క టెంపుల్ చరిత్ర చాలా పూర్వ వైభవం నుంచి ఉందంట. ఆ యొక్క హిస్టరీ అంతా ఇక్కడ కమిటీ మెంబర్స్ ని, అలాగే ఇక్కడ వచ్చే భక్తుల్ని అందరినీ అడిగి తెలుసుకుందాం పదండి. ఎక్కడి నుంచి వచ్చారండి?
కాకినాడ నుంచి వచ్చామండి.
కాకినాడలో ఎన్నో దర్గాలు ఉండగా ఇక్కడ ఈ దర్గాకి రావడం గల కారణం?
మాకు చిన్నప్పటి నుంచి ఇక్కడే అలవాటు. నేను పుట్టింది ఇక్కడే, పెద్ద మనిషి అయింది ఇక్కడే, మొత్తం అన్ని ఇక్కడేనండి. ఈ అమ్మగారి పేరే నాకు పెట్టారు. ఈ అమ్మగారు దర్గా గంధ సంవత్సరంలోనే నేను పుట్టాను. గంధం తీసే రోజే నాకు పేరు కూడా పెట్టారు. అలాగా మా ఫ్యామిలీ మొత్తం అందరూ ఇక్కడే ఈ అమ్మగారినే ఎక్కువ నమ్ముతారు.
ఈ యొక్క టెంపుల్ యొక్క స్పెషాలిటీ ఏంటండి?
అమ్మగారి దగ్గరకు వచ్చి మనస్ఫూర్తిగా ఏం కోరుకున్నా మీ మనసులో మాట కూడా అమ్మగారికి అర్థమైపోయి అన్ని నెరవేరుతూ ఉంటాయి. అలాగే చాలా దూరం నుంచి కూడా వస్తే ఉంటారు జనాలు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి వాళ్ళ మనసులో మొక్కుకొని ఇక్కడికి అమ్మగారి దగ్గరికి వచ్చి ముడుపులు కట్టాక అవి వెళ్ళి అలా అవన్నీ జరిగాక మళ్ళీ వచ్చి మళ్ళీ మనసులో ఏదైతే కోరుకున్నారో అవి అలాగా నెరవేరుతాయి అమ్మగారి దగ్గరికి వచ్చి.
కోరుకున్న కోరికలన్నీ జరుగుతాయి.
ప్రతి కోరిక తీరుతుంది అమ్మగారి దగ్గర. చాలా మంది పిల్లలు లేరన్నా సరే పిల్లలు పుట్టేంతలాగా అమ్మ దగ్గరకు వచ్చి మొక్కుకొని ఆ ముడుపులు కట్టి అవన్నీ చేస్తే అమ్మగారు దర్గా రోజు సంబరం రోజు వచ్చి ప్రతి ఊర్లో వాళ్ళు వస్తే ఉంటారు.
ఇక్కడికి ఎందుకు రావాలి స్పెసిఫిక్ గా?
ఇక్కడికే రావాలని ఏమీ లేదు. ఒకటి అమ్మగారిని ఎవరైతే మనస్ఫూర్తిగా ప్రార్థించి మనసులో మాట కోరిక చెప్పుకుంటారో ఆ అమ్మగారు నిజంగా నెరవేరుస్తారు కాబట్టి అందరూ ఇక్కడికే వస్తారు.
అలాగే ప్రతి సంవత్సరం ఫెస్టివల్ అనేది చేస్తారు కదా టెంపుల్.
ప్రతి సంవత్సరం ఈ గంధ ఉత్సవం అనేది చాలా గ్రాండ్ గానే జరుగుతది. ఎక్కడెక్కడ వాళ్ళు కూడా వచ్చి అమ్మగారిని దర్శించుకుని వెళ్తారు.
ఇది పిఠాపురం ఎమ్మెల్యే అయిన Pawan Kalyan గారు వచ్చాక కొంచెం టెంపుల్ అనేది ఏమన్నా డెవలప్మెంట్ అనేది జరుగుతుందా?
చాలా డెవలప్మెంట్ అయ్యింది. సార్ వచ్చిన దగ్గర నుంచి మొత్తం అంతా చేంజ్ చేశారంట. నేను ఒకసారి వచ్చి చేంజ్ చేశాక ఇదే ఫస్ట్ టైం రావడం, చూస్తే బాగుంది. ఇది వరకు కన్నా ఇంకా ఇప్పుడు డెవలప్మెంట్ ఎక్కువ అయింది. నేను చూసాను కదా లోనికి వెళ్ళి మొత్తం.
అంటే ముందు ఎలా ఉండేది?
ముందైతే బాగానే ఉండేది, కాకపోతే ఏంటంటే ఎంత డెవలప్మెంట్ లేదు. మొత్తం ఇప్పుడు కొంచెం ఎక్స్చేంజ్ అయ్యింది. అప్పుడైతే బాగానే ఉండేది, ఇప్పుడు ఇంకా కొంచెం బాగుంది.
ఈ గుడికి నేను చిన్నప్పటి నుంచి వస్తున్నానండి. ఇక్కడ మా నాన్నగారు చిన్నప్పటి నుంచి కూడా తీసుకొచ్చారు ఇక్కడికి. ఇక్కడ చాలా బాగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరి కోరికలు తీరుతాయని పెద్ద నమ్మకంతో వస్తారండి ప్రతి ఒక్కరు కూడా. మా నాన్నగారు అయితే చెప్పేవారు అనమాట. ఇక్కడ ఇది గొప్ప, చిన్నప్పటి నుంచి గొప్పగా ఉంటది. ఈ దర్గాకి వచ్చిన వాళ్ళు అందరూ అనుకున్న కోరికలు తీరుతాయి. ఇక్కడికి ఎవరు వచ్చినా సరే పిల్లలు లేని వాళ్ళు పిల్లలు పుడతారు. కొత్తగా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటే మ్యారేజ్ వాళ్ళకి త్వరగా సెట్ అవుతుంది మ్యాచెస్. అలాగే నెక్స్ట్ ఏంటంటే అదర్ స్టేట్ నుంచి వస్తుంటారండి. మన తెలంగాణ, మన కర్ణాటక, ఇలా తమిళనాడు నుంచి కూడా చాలా మంది వస్తుంటారు. నేను ఎప్పుడు అడిగి పక్క పక్కన ఎక్కడి నుంచి వస్తారంటే చాలా మంది విజయవాడ నుంచి అనగా, ఇలా గుంటూరు నుంచి అనగా చాలా మంది, ఎక్కువ మంది హైదరాబాద్ నుంచి ఎక్కువ మంది వస్తుంటారండి. అలాగే ఈ గుడి ఇక్కడ ఈ గుడి కొత్తగా నిర్మించారండి. ఇది మన Pawan Kalyan గారు కూడా ఇక్కడికి వచ్చారండి. ఇది Pawan Kalyan గారి నియోజకవర్గం. ఈ నియోజకవర్గం ఇంకా అభివృద్ధి చెందుతుంది. ప్రజెంట్ ఆయన రాకతో ఇది కొత్తగా నిర్మించారండి. ఇంకా చాలా రోడ్లు వేయడం కూడా చాలా బాగుంది. ఇలాగే ఇంకా ఆయన దృష్టి పెట్టి ఇంకా ఇది గుడిని ఇంకా అభివృద్ధి చేసి ఈ స్టేట్ లెవెల్లో కాకుండా అదర్ స్టేట్ లో కూడా ఆల్ ఇండియాలో కూడా తెలిసేలా దీన్ని అభివృద్ధి చేస్తారని మా ఒక గొప్ప నమ్మకంతో ఉన్నామండి. అలాంటి మాలాంటి యూత్ అందరికీ మంచి మార్గదర్శకంగా ఉన్నారు ఆయన. అలాగే మా విన్నపం ఏంటంటే ఈ గుడిని ఇంకా అభివృద్ధి చేసి ఇంకా అదర్ స్టేట్ లో కూడా తెలిసేలాగా గొప్ప ఆంధ్ర ఫెస్టివల్ లా జరుగుతుందని మా ఒక నమ్మకం అండి. Thank you sir.
మళ్ళీ
ఇంకెప్పుడు కూడా ఈ ఎవ్రీ ఇయర్ రావాలైనా ఇక్కడ ఒకసారి అన్న ఒక ఇష్టంగా అనుకుంటున్నానండి. ఎందుకంటే కళ్యాణ్ గారు అంటే ఇక్కడికి రావడం అంటే మాకు చాలా ఇష్టం అన్నమాట. ఎవ్రీ ఆంధ్ర ఫెస్టివల్ లా ఉండాలి, అక్కడికి ఈ టెంపుల్ కి కళ్యాణ్ గారు ఎవ్రీ ఇయర్ రావాలి అన్నదే మా యొక్క ఆనందం అండి, మా కోరిక కూడా.
అందరికీ నమస్కారం అండి.
చరిత్ర.
ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి నెలలో మాఘ పౌర్ణమి సమయంలో మరి శుక్రవారం, శనివారం, ఆదివారం ప్రతి సంవత్సరం ఇలా ఇదే రోజుల్లో జరుగుతుంటుందండి గ్రంథోత్సవం. మరి ఈ ఉత్సవాలు జరిగే సమయంలో చాలా సుదూర్ఘ దూరం నుంచి ముస్లిం సోదరులు అయితేనేమి, హిందూ సోదరులు అయితేనేమి వస్తారండి. వాళ్ళ యొక్క మొక్కులు తీర్చుకుంటారు. పెళ్ళిళ్ళు అవ్వకుండా ఉన్న వాళ్ళు మొక్కుంటే పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లలు లేని వాళ్ళు పిల్లలు, అలాగే మంచి వ్యాపార రీత్యా కూడా వచ్చి ఇక్కడ మొక్కుంటే వ్యాపారాలు కూడా బాగా అభివృద్ధి చెందుతాయనే నమ్మకం అండి. అలాగే పిల్లల చదువుల విషయంలో కూడా ఇక్కడ మొక్కుకోవడం జరుగుతుంది. ఎంతో ఘనంగా ఇక్కడ పేరు ప్రతిష్టలు పూర్వం నుంచి కూడా ఈ బషీర్ అహ్మద్ దర్గాకి ఉన్నవి. ఎంతోమంది ఎమ్మెల్యేలు, ఎంతోమంది ఎంపీలు ఇక్కడ దర్శించుకున్న రోజులు కూడా ఉన్నాయి. అలాగే మన Pawan Kalyan గారు కూడా పోటీ చేసిన తర్వాత, పోటీ ఎలక్షన్లో నిలబడ్డ తర్వాత ఇక్కడికి రావడం జరిగింది ఈ దర్గాకి. ఆ రోజు నేను కూడా వచ్చాను ఆయన్ని విష్ చేయడానికి ఇక్కడికి. ఎందుకంటే ఈ దర్గా యొక్క గొప్పతనం అంతటండి. ఎవరైనా సరే ఇక్కడ మొక్కున్నారంటే అక్కడ ఎమ్మెల్యే ఖచ్చితంగా పోటీ చేసిన వ్యక్తి ఇక్కడికి వచ్చి దర్శించుకుంటే ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతారు ఇక్కడ. అది బాగా ప్రగాఢమైన నమ్మకం. అలాగే మరి పూర్వకాలంలో విశిష్టత ఏంటంటే, అసలు ఆ విషయం ఏంటంటే, పూర్వకాలంలో రాజులు పరిపాలించే టైంలో, యుద్ధాలు జరిగే టైంలో ఈ బషీర్ బీబీ అమ్మగారి భర్త గారు ఈ బెటాలియన్లో పనిచేసేవారట. అది శ్రీకాకుళం ఏరియాలో అక్కడ చేసేవారట. అక్కడి నుంచి కూడా అక్కడ వెళ్ళిన తర్వాత ఈ అమ్మగారి మీద వేరే ఒక రాజు కన్నేయడం వల్ల ఈ అమ్మగారు, ఆ బాబు నా పరిస్థితి ఇది, మా ఆయన గారు పలానా పని చేస్తున్నారు, మీరు ఇలాంటి నేను తప్పుడు వేషాలు వేసే మనిషిని కాదు, నేను ఎంతో పవిత్రంగా ఉంటానండి, నా జోలికి రావద్దని చెప్పినా సరే ఆ రాజు అలా అమ్మ బషీరమ్మ అమ్మగారి భర్తను చంపి ఇక్కడ ఏదో దౌర్జన్యం చేయాలనే ప్రయత్నం చేసేటప్పటికి అమ్మగారు మొక్కుకున్నారట, అనుకున్నారట అంతే. నేను తెల్లారేసరికల్లా నాకు ఏడంతస్తుల భవనం ఇక్కడ నిర్మించబడి కప్పివేయబడాలని చెప్పేసి, అంటే కింద ఉండడం కోసం మొక్కుంటే ఉప్పెన వచ్చి ఇక్కడ, అందుకేనండి ఉప్పెన సినిమా తీశారు ఇక్కడ. ఉప్పెన వచ్చి ఇక్కడ ఈ దర్గాను మూసివేయడం జరిగింది. అలాగే కింద అంతస్తుల్లో అమ్మవారు ఉండడం, తర్వాత తర్వాత కాలంలో కూడా తమ యొక్క అమ్మగారి యొక్క ఆభరణాలన్నీ పెళ్ళిళ్ళకి ఎవరన్నా ఆడపిల్లలు వచ్చి అమ్మ మా అమ్మాయికి పెళ్ళండి, ఇలాగ మీరు కొంచెం బంగారు ఇస్తే బాగుంటుందని చెప్పేసి అడిగితే ఖచ్చితంగా అమ్మగారు కనపడకుండా చెయ్యి కనిపించేదండి అంతే. వచ్చి ఆ పళ్ళెంలో పెట్టి బంగారు వస్తువులు ఇచ్చేవారట. ఆ బంగారు వస్తువులు మళ్ళీ తీసుకొని మళ్ళీ తిరిగి ఇచ్చేస్తే తీసుకునేవారట. అలాగే ఒకసారి మాత్రం ఒక ఆమె మోసం చేసిందటండి. అప్పటి నుంచి కూడా బంగారు పాపం గారు కనిపించలేదటండి బయటికి. మేమైతే చూడలేదు కానీ, ఎందుకంటే మా తాతల దగ్గర నుంచి కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. మా నాన్నగారి దగ్గర నుంచి, మా అమ్మమ్మ గారి కూడా ఈ ఊరే, మేము కూడా కమిటీలో ఉన్నాం. అలాగే మరి అప్పటి నుండి శిథిలమైపోయి అలాగే దర్గా ఉండిపోవడం జరిగింది. పడిపోతుందన్న ఉద్దేశంతో పైన ఉన్న చెట్టుని తొలగించి చూడండి దర్గా కూడా కొత్తగా నిర్మించడం జరిగింది.
కొత్తగా ఈ సంవత్సరం నిర్మించడం జరిగింది. ఇంకా కొద్దిగా పనులు ఉండిపోయినాయండి. మరి అందరూ కూడా, ప్రజలందరూ కూడా, భక్తులు తమ వంతు సహకారం చేస్తున్నారు. ఎవరి వంతు సహకారం వాళ్ళు చేస్తున్నారు. చాలా సంతోషమైన విషయం. అలాగే మరి ఎంతో నమ్మకమైనటువంటి ఈ యొక్క బషీర్బమ్మ దర్గా వారి ఔలియా వారి గంధోత్సవాలు అందరూ కూడా వచ్చి జయప్రదం చేయాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నేను మనసారా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఆవిడ ఎలాగొచ్చారంటే విజయనగరం నుంచి ఇలాగ వచ్చి ఇక్కడ ఉండిపోరు. ఉండిపోయిన తర్వాత వాళ్ళ భర్త, ఆవిడ, వాళ్ళ అబ్బాయి గారు ముగ్గురు ఉన్నారు. ఉండిన తర్వాత అప్పుడు యుద్ధాల్లో జరిగిన తర్వాత ఆవిడ భర్త బయటికి అంటే గుర్రాల పందాల్లో అప్పుడు ఇది వెళ్ళేవారు. వెళ్ళిన తర్వాత ఆవిడ ఇక్కడ ఉండిపోరు. ఉండిపోయిన తర్వాత ఆవిడ కూడా వాళ్ళ అబ్బాయి, ఆవిడ, ఇంకో ఆవిడ ఉండేవారు. ఉండిన తర్వాత ఆ చెట్టు ఇచ్చిన తర్వాత నీళ్ళు వేయమని ఆవిడ. ఎలా అంటే నీళ్ళు వేయండి, నేను అక్కడ ఏదన్నా జరిగితే మొక్క తెచ్చుకున్నట్లు లెక్క అని చెప్పి అన్నారంట. ఆవిడ బయటకు వెళ్ళిన తర్వాత అక్కడ యుద్ధాల్లో జరిగినప్పుడు చెట్టు ఎండిపోయేదంట. ఎండిపోతుంటే ఏదో జరిగిందని చెప్పి ఆవిడ ఇక్కడి నుంచి బయలుదేరారు. బయలుదేరిన తర్వాత అటు నుంచి వాళ్ళ భర్త గారికి చనిపోయారు. అక్కడ చనిపోయిన తర్వాత వాళ్ళు తీసుకొస్తున్నారంట. తీసుకొచ్చిన తర్వాత దారిలో కలుసుకొని అక్కడ మాట్లాడి అప్పుడు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఉండి ఇక్కడ నుంచి ఆవిడ pithapuram వెళ్ళి ఆ రాజుగారిని అడిగారంట. అడిగితే నేను అతను మట్టి చేయమని అడిగారంట రాజుగారిని. ఆ అమ్మగారు అడిగారంట. అడిగితే ఆవిడ చిన్న మాట ఏదో జారేశారంట. జాగ్రత్త మీరు ఇలాగ అంటారా అని చెప్పి ఆవిడ వెంటనే వెనక మళ్ళీ ఇక్కడికి వచ్చి ఉండిపోయి మళ్ళీ ఉండిపోయి తెల్లారిబడికి నా భర్తకి మట్టి అవిలా చేయండి అని చెప్పి అన్నారంట. అన్నట్టుగానే ఆవిడ తల్లి వల్ల ఆ 7 అంతస్తుల బిల్డింగ్ అయిపోయిందంట తెల్లారిబడి. అయిపోయిన తర్వాత 5 అంతస్తుల బిల్డింగ్ అడుగు దిగిపోయింది, 2 అంతస్తులు పైన ఉండిపోయింది అన్నాడు. ఉండిపోయిన తర్వాత అక్కడి నుంచి వాళ్ళ అబ్బాయిని ఉయ్యాల్లో ఉండడం చేయడం అంటే అయ్యకు ఉన్నది ఉయ్యాల, ఆ ఉండడం చేయడం అలా ఉండేవారు. ఉండిన తర్వాత ఎవరికన్నా పెళ్ళిళ్ళు అయినప్పుడు అప్పుడు వాళ్ళందరూ చూసి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ దండం పెట్టుకొని అడిగేవారంట, మా అమ్మాయి పెళ్ళి అవ్వలేదు ఏదన్నా అడుగుతుంటే ఆవిడ బంగారం పట్టుకెళ్ళి ఇచ్చిన తర్వాత వాళ్ళ అమ్మాయి పెళ్ళి అయిన తర్వాత తెచ్చి మళ్ళీ ఆ బంగారంతో అంటుపళ్ళని ఎర్రటి కొబ్బరికాయలని తెచ్చుకొని దండం పెట్టుకొని వెళ్ళేవారంట. అలాగే అలా ఉండగా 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 ఒక ఆవిడ ఏదో చిన్న మాట అన్నదంట. అనిన తర్వాత ఇంకా ఆవిడ కాపాడడం మానేశారు. అక్కడి నుంచి జనం అందరూ మొక్కుంటే ఏది మొక్కుంటే ఆ పని అవుతుందన్నమాట. అయిన తర్వాత అందరు రావడం చేయడం అలా ఉంటున్నారు. ఇప్పటికి ఇన్ని సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం. ఆవిడ ఏమన్నా ఆ పని పూర్తి అయ్యిద్ది అన్నట్టు. ఇలాగే కళ్యాణ్ గారు కూడా వచ్చారు. ఇక్కడ వచ్చి దండం పెట్టుకొని వెళ్ళారు. వెళ్ళినట్టుగానే అతను గెలిచారు. గెలిచిన తర్వాత మళ్ళీ అతను గెలిచిన తర్వాత ఇదే మాట, నేను ఇలా గెలిచానని చెప్పేసి అతను కూడా చెప్పారు. మైక్ పిఠాపురంలో చెప్పారు, మీటింగ్లో చెప్పారు అతను కూడా ఇలాగ నేను గెలిచానని. అలాగే ఎవరు వచ్చినా ఏం పని చేసుకున్నా పని కరెక్ట్గా జరుగుతుంది. అలాగే ఇన్ని సంవత్సరానికి రెండో నెల ఫిబ్రవరి నెలలో మేము చేస్తాం ఎప్పుడు. అలా జనం ఎవరు కూడా బాగా వస్తారు, బాగా జరుగుతుంది ఇక్కడ. అన్నీ కూడా బాగా జరుగుతాయి. ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఎవరికి ఇబ్బంది ఉండదు, అన్నీ బాగా చేసుకుంటాము.
కోరుకున్న కోరికలన్నీ జరుగుతాయి అంటారు.
కోరికలు అన్నీ జరుగుతాయండి. అంటే మా కోరికలు అంటే ఒక పిల్లలు పుట్టడానికి, మనకి ఏదో ఉద్యోగాలు రావడానికి, ఏదైనా అన్నీ మనకి ఎవరికైనా పెళ్ళిళ్ళు చేద్దాం అనుకున్నాకి, ఎవరికైనా ఈ పిల్ల మన పిల్లలు ఇంకోళ్ళకి ఇవ్వాలంటే అది కోరిక చెప్పుకుంటే అవ్వడం, అలాగే అన్ని కోరికలు అవుతున్నాయండి.
ఓన్లీ pithapuram ప్రజలు మాత్రం వస్తారండి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి?
మొత్తం చాలా దూరం నుంచి వస్తారండి. ఎక్కడి నుంచి అంటే ఇలా విజయనగరం, వైజాగ్, బొబ్బిలి కాడ నుంచి, ఇలాగ విజయవాడ, గుంటూరు, తెనాలి, అక్కడి నుంచి దూరం నుంచి కూడా వస్తారు.
హైదరాబాదు, చాలా చాలా దూరం నుంచి భక్తులందరూ వస్తారు.
నెల్లూరు నుంచి కూడా అందరూ వస్తారు. అదే మొత్తం లాకల్లో అంటే వాళ్ళు వీళ్ళు అని ఉండదండి, అందరూ వస్తారు.
ఇక్కడికి వచ్చిన వ్యాపారస్తులు కానీ భక్తులు కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు.
హిందువులు కానీ వాళ్ళు కానీ అందరూ అండి, అందరూ కలిపి వస్తారు.
ఫస్ట్ నుంచే చెప్తున్నాను, ఈవిడ ఇక్కడ ఆవిడ కాదు, అరబ్ కంట్రీ నుంచి వచ్చానమ్మ ఈ అమ్మ. అయితే ఆ రాజుగారి దగ్గర సిపాయిగా చేసేవారు ఈయన. అయితే ఆవిడ ఒక అందం చూసి రాజుగారు మీ యుద్ధం స్టార్ట్ అయ్యింది, మీరు బయలుదేరండి అని ఆయనకి పంపించేసి ఈవిడ దగ్గర వచ్చి మీ అందం నాకు కావాలి, ఏంటి నేను మీ అందానికి వసిస్తున్నాను అని అంటే ఈ అమ్మ అన్నది, అయితే నా అందం నీకు కావాలంటే తెల్లారేటప్పటికి ఏడంతస్తుల మేడ నాకు కట్టు, తెల్లారేటప్పటికి ఏడంతస్తుల మేడ అవలేదనుకో నీ శిరసు నా గుమ్మానికి ఎలగడదని అన్నది ఆ అమ్మ. అయితే ఏడంతస్తులు ఎక్కడైపోద్ది, అవలేదు. 6 6 6 500 దిగిపోయింది. అయితే ఆ రాజుకి వసించింది అమ్మ. అంటే శిక్షించింది, నీ తల శిరసు నా గుమ్మానికి ఎలగడుతుంది. అయితే అలాగైపోయింది. ఈ అమ్మ వాళ్ళ ఆయన రాలేదు, యుద్ధంలోనే అయిపోయాడు వాళ్ళ ఆయన. అయితే అప్పుడు ఈ అమ్మ అన్నది, ఈ గుమ్మలు నేను ఈ అమ్మ చుట్టూ ఊరు వాళ్ళకి అందరికీ బంగారాలు ఇచ్చేది, పెళ్లి సంబంధాలు వస్తే అప్పుడు దాన్ని మనం ఎలాగ అలాగ అయితే చాడుతో చాడు బంగారు ఇచ్చింది. ఒక చిన్న కిటికీలాగా ఉండేది ఇక్కడ. ఆ కిటికీలో నుంచి ఇచ్చింది ఆ అమ్మ. నాకులాడు కక్కుర్తి అందులో ఒక గాజు దాచేది. అయితే ఈ ఏళ్ళ నుంచి ఈ తలుపులన్నీ బంద్ అని చెప్పుకొని ఉండిపోయింది ఆ అమ్మ. ఆ చెట్టు ఒకటి ఉండేది. ఆ చెట్టు మీద ఉయ్యాలేసి పిల్లడు కూపుకుండేది. ఆవులు తోలే కుర్రోడు చెట్టు ఎక్కి చూశాడంట. చూసే కానీ ఎవరికి చెప్పగా, చెప్పామంటే నీ శిరసు రెండు బుర్రలు అయిపోతుంది అని చెప్పారంట. అయితే వెళ్ళి అమ్మ ఒళ్ళో పడుకొని జనం వచ్చేసిందంట. ఏరా నాన్న ఇలా అంటే తోటలోని ఒక ఇది ఉంది కదా, అక్కడికి వెళ్ళానమ్మా, ఆ అమ్మకి చూస్తాను ఉయ్యాల ఊపుతుంది, నేను నన్ను చూసినట్టు ఎవరికైనా చెప్పావంటే నువ్వు తల పగిలి చచ్చిపోతానని అడిగింది ఆ అమ్మ అంటే, అప్పుడు ఆ అమ్మ దండం పెట్టుకురా, ఆ అమ్మకి తప్పు అయిపోయిందని దండం పెట్టుకురా అంటే అప్పుడు తప్పు అయిపోయిందని దండం పెట్టుకున్నాడు. అయితే ఆ తర్వాత ఆ అమ్మ ఇదైపోయింది కదా మూసి అని ఏం లేవు, కిటికీలు కిటికీలు అన్నీ బంద్, ఇవాళ నుంచి బంద్ అని నాకల కక్కురితే ఎవరితో బంగారం దాస్తే బంద్ అయిపోయింది అనమాట. ఆ తర్వాత మాకు ఈ గంధం స్టార్ట్ చేసిన ఆవిడ వాళ్ళ అందముడికి ఎన్నుపోసు దెబ్బతిన్నది. ఎన్నో డాక్టర్లు ఖర్చు పెట్టి తిరిగింది, నయమా లేదు. వాళ్ళ మేనమామ ఇల్లు ఇక్కడే మొదలుపేట వచ్చారు. అలాగ వెళ్ళి తిరిగి వస్తానని వచ్చి ఇక్కడ పడుకున్నాడు ఆయన. పడుకోగానే ఆయన నడుము బాధ పోయింది, మామూలు మనిషి అయిపోయింది.
సెట్ అయిపోయింది.
అప్పుడు వాళ్ళేమో బైక్ తెచ్చారు గంధం. మాకు విశాఖపట్నం దర్యాబీజ్ అని ఆ అమ్మ తెచ్చింది, హాజీనమ్మని హజ్కెళ్ళి వచ్చింది ఆ అమ్మ, వాళ్ళు తెచ్చారు. ఆ తర్వాత వంటాను ఇక్కడ అమ్మ దగ్గర చేరిపోయారు అంతా. ఈ ఇల్లు ఆ ఇల్లు ఇల్లు వీళ్ళు తర్వాత వచ్చారు వీళ్ళంతా. ఫస్ట్ ఆ మంగళదాని ఇల్లు ఇంటి ఉండేది. ఆ తర్వాత ఈ ముసలమ్మ ఉండేది వీళ్ళమ్మ, మీరు చూడలేదులేండి, మీ అమ్మ చున్నాలు కట్టేసి చనిపోయింది. ఆవిడ 105 సంవత్సరాలు బతికింది అమ్మ.
ఇప్పుడు ఇక్కడ అమ్మకి మొక్కితే కోరికలన్నీ నెరవేరుతాయండి,
అందరికీ పిల్లలు లేని వాళ్ళు పిల్లలు పుడతారు. వాళ్ళు ఏం కోరుకుంటే అది ఇచ్చుకుంటారు.
జరుగుతాయి.
నీకు పెళ్ళి అవ్వలేదనుకో, పెళ్లి గురించి అది అయిపోద్ది.
కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి.
కోరికను. నీకు ఉద్యోగం రాలేదనుకో కోరుకో, నీకు ఉద్యోగం వస్తుంది. ఆ అమ్మకి ఏం పెట్టాలని పెట్టుకో. మా అక్కకి ఇక్కడ ఎంత పెద్ద కాయ ఉండేది. అయితే ఏ డాక్టర్ దగ్గర కమ్మ నీకు ఆపరేషన్ పడుతుంది, నీకు ఆపరేషన్, నాకు ఏ ఆపరేషన్ వద్దని ఆ అమ్మకే మొక్కుంది. అప్పుడేమో పెద్ద ఇది సిల్వర్ది డేక్ తెచ్చి ఇచ్చింది ఈ అమ్మ దగ్గర. మూలపేట సావుకారు ఒకటి ఉంటే కొంటతను, వాళ్ళ కొడుకు ఉద్యోగం వస్తే గంగాళం ఇస్తున్నాడు, ఆ కంపల్సరీ గంగాళం ఇచ్చేది. ఏ ఒక్కలోని కోరుకునేది అమ్మ నెరవేరుస్తుంది తల్లి. అది ఆ అమ్మ మహిమ.
ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో పండగలా చేస్తారంట కదా, రెండో నెలలో పండగలా చేస్తారు.
వస్తారు 2 నెలల్లోనే హైదరాబాద్ నుంచి ఎక్కడెక్కడ వస్తారు, గుంటూరు నుంచి అన్ని దిక్కుల నుంచి వస్తారు బాబు, అన్ని రాష్ట్రాల వాళ్ళు వస్తారు.
అది
ఇంకా గుడి అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నారు.
Pawan Kalyan వచ్చాడు, అదిగో అది కట్టారు. ఎవరు చేసింది వాళ్ళు చెప్పుకుంటాం. Pawan Kalyan వచ్చి అది కట్టారు. అది గోడ అంటే ఇక్కడ చచ్చిపోతే అలా పాతేసేవారు, నక్కలు పీక్కుని వెళ్ళిపోయి. అయితే అక్కడ గోడ కట్టారు చూసారా, వస్తున్నారు మా అంటే గోళీలు కడుతున్నారు. అది
ఇప్పుడు కళ్యాణ్ గారు వచ్చాక మీకు కొంచెం మంచి జరిగింది, గుడికి కొంచెం మంచి చేస్తున్నారు.
పర్లేదు. అదిగో మున్నార కట్టారు. చెట్టు ఉంది, పెద్ద చెట్టు చెప్పాను కదా, ఆ చెట్టు కొట్టేసి. అది నాకు తెలిసి మట్టుకు నేను చెప్పాను. అది.